మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
2024వ సంవత్సరము ఆఖరు మాసము ఆఖరు తేదీకై ఏర్పాటు చేయబడిన ధ్యాన భాగమును చదువుచున్నాను.
వాక్య భాగము: ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. 1 సమూయేలు 7వ అధ్యాయము 12వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇంతవరకు అనే మాట గడిచిన కాలంలోకి చూపిస్తున్న చెయ్యి. 20 ఏళ్ళు కానివ్వండి, 70 ఏళ్ళు కానివ్వండి, గడిచిన కాలం ఎంతైనా ఇంతవరకు దేవుడు మనకి సహాయం చేశాడు. కలిమిలోను లేమిలోను, ఆరోగ్య అనారోగ్యాల్లో, ఎంట బయట, భూమి మీద నీళ్ల మీద, గౌరవంలో అగౌరవంలో, కంగారులో ఆనందంలో, శ్రమలో విజయంలో, ప్రార్థనలో శోధనలో ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేసెను. చెట్లు వరుసగా బారులు తీర్చి ఉంటే చూడడానికి ఇంపుగా ఉంటాయి. వాటి కొమ్మలు కాండాలు ఈ చివరి నుండి ఆ చివరికి ఒకే ఆకారంలో ఒకదాని వెంట ఒకటి ఉండడం కంటికి ఇంపుగా ఉంటుంది. అలాగే గడిచిన నీ సంవత్సరాల వరుసల్ని ఒక్కసారి వెనుతిరిగి చూడు. కరుణాహరితం నింపుకున్న ఆకుల్ని, దేవుడు ప్రేమ బలంతో స్థిరంగా నిలిపిన కాండాలను, సంతోషాల కొమ్మలను చూడు. ఆ కొమ్మల్లో పాటలు పాడుతున్న పక్షులు కనిపించడం లేదా? అవును, ఎన్నెన్నో ఉన్నాయి. ఇంతవరకు నీ జీవితంలోనికి ప్రసరించిన కృపను బట్టి అవి పాటలు పాడుతున్నాయి. ఇంతవరకు అనే మాట ముందుకి కూడా చూపిస్తున్నది. కొంత దూరం నడిచిన తరువాత ఇంతవరకు అని అతను రాశాడంటే గమ్యం ఇంకా చేరలేదన్నమాట. దాటాల్సిన దూరం ఇంకా ఉంది. శ్రమలు, ఆనందాలు, శోధనలు, విజయాలు, ప్రార్థనలు, జవాబులు, కష్టాలు, శక్తి, పోరాటాలు, అస్వస్థతలు, ముదిరే వయసు, మరణం, ఇలా ఇంకెన్నో ఉన్నాయి. అంతేనా? లేదు, ఇంకా ఉంది. యేసు పోలికలోనికి మేలుకొలుపు, సింహాసనాలు, వీణెలు, స్తుతిగీతాలు, కీర్తనలు, తెల్లని వస్త్రాలు, యేసు ముఖారవిందం, పరిశుద్ధుల సహవాసం, దేవుని మహిమ, నిత్యత్వపు సంపూర్ణత. ధైర్యం తెచ్చుకోండి. గొప్ప ఆత్మవిశ్వాసంతో మీ ఎబినేజర్ను నిలబెట్టండి. ఇంతవరకు వెంటనున్నవాడు ఇకపైన జంటగా ఉంటాడు. ఈ ఇంతవరకును పరలోకపు కాంతిలో చూసి అర్థం చేసుకుంటే ఎంత అద్భుతాశ్చర్యపూరితంగా ఉంటుంది. ఆల్ఫ్ పర్వత శ్రేణుల్లోని గొల్లవాళ్లకి ఓ మంచి అలవాటు ఉంది. ప్రతిరోజు ఒకరికొకరు వీడ్కోలు గీతాలు పాడుకుంటారు. అక్కడి గాలి పరిశుభ్రంగా ఉండడం వల్ల వాళ్ళ పాటలు చాలా దూరం వినపడతాయి.
కనుచీకటి కమ్ముతున్నప్పుడు మందలన్నింటినీ పోగుచేసి ఆ కొండదారుల గుండా క్రిందికి నడిపిస్తూ వాళ్ళు పాడుకుంటారు. ఇంతవరకు దేవుడు కాపాడాడు, ఆయన నామానికి స్తోత్రాలు. చివరగా ఎంతో మర్యాదతో ఒకరినొకరు స్నేహపూర్వకంగా వీడ్కోలు చెప్పుకుంటారు. Good night, good night. ఈ మాటలు ప్రతిధ్వనిస్తుంటే, ప్రక్కనే పాట సాగుతూ ఉంటే ఆ సంగీతం హాయిగా తేలివస్తూ దూర దూరాల్లో మెల్లిమెల్లిగా లీనమైపోతుంది. ఈ చీకటిలో మనం కూడా ఒకరినొకరం పిలుచుకుందాం. యాత్రికుల గుంపును ఆహ్వానిస్తూ చీకటే పాటై ప్రోత్సాహిస్తుంది. ఆ ప్రతిధ్వనులన్నీ ఏకమై హల్లెలూయలు ఉరుము శబ్దంలా మారుమ్రోగి దేవుని పచ్చల సింహాసనాన్ని చేరాలి. ఆ పైన ఉదయమైనప్పుడు స్ఫటిక సముద్రపు అంచున మనముంటాము. విమోచన పొందిన వాళ్లతో కలిసి సింహాసనాసీనుడైన వానికి, గొర్రెపిల్లకు మహిమ ఘనత సదాకాలము కలుగునుగాక అంటూ ఉత్సాహగానం చేస్తాము. యుగాయుగాలకు ఇదే నా పాట, యేసు చూపించాడు నాకు బాట. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి. ప్రకటన 19:3. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, ఉన్నవాడు ప్రభువా, అయ్యా మాట్లాడే దేవుడు ప్రభువా, నడిపించే దేవుడు అయ్యా, పోషించే దేవుడు అయ్యా, సంరక్షించే దేవుడు అయ్యా ప్రభువా, నిజంగా 2024 సంవత్సరం ఎంతో అద్భుతంగా ప్రభువా మేము ముగించుకోవడానికి నువ్వు సహాయం చేస్తూ వస్తున్నావయ్యా. వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ 2024 సంవత్సరంలో ప్రభువా ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ వచ్చావయ్యా. అందును బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఆది నుంచి అంతం వరకు నువ్వే కాచి కాపాడి భద్రపరుస్తూ వచ్చావయ్యా. నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా యొక్క వ్యాధుల్లో, బాధల్లో, లేమిలో ప్రభువా, అనారోగ్య పరిస్థితుల్లో ప్రభువా, ప్రతి ఒక్క సందర్భంలో ప్రభువా నువ్వు చాలిన దేవుడిగా ఉండి ప్రభువా మమ్మల్ని ఆదుకుంటూ వచ్చావయ్యా. వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఎడారిలో సెలయేరు విన్న అయ్యా ప్రతి ఒక్కళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, అనేకులు ప్రభువా ఎంతగానో బలపరచబడుతూ వచ్చారయ్యా. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఇచ్చిన మంచి ప్రోగ్రాం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా, ఇంకా ఎవరెవరైతే ప్రభువా ఈ యొక్క ఎడారిలో సెలవులు సబ్స్క్రైబ్ చేసి ఉన్నారో వారందరిని బట్టి నిండారుగా దీవించి ఆశీర్వదించమని వేడుకొంటున్నాం తండ్రి. దేవా, ఇంకా మున్ముందు కూడా ప్రభువా 2025 సంవత్సరం కూడా తండ్రి మాకందరికీ దీవెన కారణంగా ఆశీర్వాద కారణంగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ఇంకా ఈ యొక్క కార్యక్రమం అనేకులు విని ప్రభువా అనేకులకి దీవెన కారకులుగా ఆశీర్వాద కారకులుగా ఉండటానికి ప్రభువా ఆయా యొక్క పరిచర్యని వృద్ధి పొందించే కృపా ధన్యత నువ్వే దయచేయమని వేడుకొంచు తండ్రి. దేవా, క్రీస్తు యేసునందు మీ ప్రయాస వ్యర్థం కాదంటున్నావు తండ్రి. దేవా, అలాగున మా ప్రయాస వ్యర్థం చేసే దేవుడు కాదు ప్రభువా. అలాగున తండ్రి అనేకులు ఆత్మీయమైన మేలులు దీవెనలు పొందుకొని ప్రభువా, ఇక 2025 సంవత్సరం అయా నువ్వు ఎలాంటి మేలులు దాచి ఉంచావో, ఎలాంటి ఆశీర్వాదాలు దాచి ఉంచావో, ఆశీర్వాదాల కోసం మేలుల కోసం ప్రభు నీ బిడ్డలందరినీ సిద్ధపరచమని వేడుకొంచున్నాను తండ్రి. ఎలాంటి సవాళ్ళు ఉన్నప్పటికీ ప్రభు నీ కృపచేత ధైర్యంగా ఎదుర్కొనే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు ప్రభు. దేవా, ఇక దినం వాచ్ నైట్ సర్వీస్ కోసం కూడా మమ్మల్ని సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. అనేకులు సార్వత్రిక సంఘ విశ్వాసులందరూ కూడా ప్రభు, సేవకులందరూ కూడా తండ్రి వాచ్ నైట్ సర్వీస్ కోసం సిద్ధపడుతూ ఉంటుండగా ప్రభు నీ యొక్క ఆత్మచేత వారిని నింపి ప్రభు అయా ఇక వాచ్ నైట్ సర్వీస్ మొత్తం కూడా ప్రభు నీ సన్నిధిలో గడుపుతూ నీవిచ్చే గొప్ప నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానంతో ప్రభు నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.